హాయ్ అండి, ఇది చూడడానికి కొంచెం చిత్రంగా ఉండొచ్చేమో కానీ అస్సలు జోక్గా తీసుకోవద్దు. చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి గోధుమ పిండి సాల్ట్ కలిసేలాగా బాగా కలుపుకోండి ఒక స్పూన్ సహాయంతో. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో, అంటే గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే నీళ్లు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీళ్లు ఒకేసారి పోయకుండా కొంచెం పోయండి. పోసి మళ్ళీ కలపండి. మళ్ళీ కొద్ది కొద్దిగా పోసుకొని కలపండి. ఒకేసారి నీళ్ళన్నీ పోసి కలిపితే మనకి ఉండలు చుట్టేస్తుంది. ఆ విధంగా కాకుండా ఇప్పుడు కొద్ది కొద్దిగా పోసి కలపండి. చెయ్యి అన్నది అసలు టచ్ చేయకుండా, అంటే చాలామందికి చపాతీ పిండి కలపాలన్నా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారంటే చేతికి అంటుకుంటుందని. ఆ తర్వాత చాలా సాఫ్ట్గా కూడా రావు. మనం చేత్తో కలిపితే ఎలా ఉంటుంది, ఇప్పుడు నేను చేసిన విధంగా మీరు చేస్తే ఎలా ఉంటుందో మీరే తేడా చూడండి కావాలంటే. ఇప్పుడు మిగిలిన నీళ్ళు కూడా నేను పోసేసాను. అంటే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వాటర్ అయితే ఖచ్చితంగా పడతాయండి. ఇది కొంచెం లూజుగానే ఉంటుంది, ఇప్పుడు ఏం కంగారు పడకండి. చపాతీ పిండి గట్టిగా కదా ఉండాలి, ఇదేంటి లూజుగా ఉంది అనుకోవద్దు. ఒకసారి కలుపుకోండి. కలిపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే కొద్దిగా మందపాటి గిన్నె తీసుకోండి. అంటే ఉన్న దాంట్లో కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి. ఒకవేళ లేకపోతే చిన్న కుక్కర్ అయినా తీసుకోండి. అదైతే ఇంకా మందంగా ఉంటుంది కదా. మనము చపాతీ పిండి కలిపేటప్పుడు ఎంత నూనె అయితే వేసుకుంటామో అంత నూనె వేయండి. నూనె కూడా మనకి ఎక్కువ వేయని అవసరం లేదు. అంటుకుంటుందేమో అన్న ఉద్దేశంతో ఆ కొద్దిగా నూనె అయినా వేసుకోవాలి, లేకపోతే అది కూడా అవసరం లేదు. ఇప్పుడు నూనె వేసుకొని మనం కలిపి పక్కన పెట్టుకున్నాం చూసారా, అదంతా అందులో వేసేసేయండి. వేసి స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి కొంచెం హైలో పెట్టండి ఫస్ట్, మరీ స్లో పెట్టద్దు, కొద్దిగా హైలో పెట్టండి. కొద్దిగా వేడెక్కుతుంది అనుకున్నప్పుడు మీడియంలో పెట్టుకోండి, లోలో అవసరం లేదు అసలు. మీరు కలుపుతూ ఉండంగానే అది మనకి చపాతీ పిండి మనం కలుపుకున్నప్పుడు ఎంత గట్టిగా తయారవుతుందో అంత గట్టిగా అవుద్ది. అలా అయినప్పుడు మీరు చూసుకొని స్టవ్ కట్టేసేయండి. ఇక్కడ పని మాత్రం మీదే, ఎందుకంటే మనం చపాతీ పిండి కలిపినప్పుడు ఎంత గట్టిగా కలుపుకుంటాము అన్నది చూసుకొని అప్పుడు మీరు స్టవ్ కట్టేసి వేరే గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నప్పుడే మీకు ఎలా ఉంటుందంటే అసలు చాలా సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా అంటే చిన్న బాబు పుడితే ఆ బాబు శరీరం ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది అసలు చపాతీ. మీరు చేసి తిని చెప్పండి, అప్పుడు మీరు ఇంకో 10 మందికి కూడా చెప్తారు. ఇప్పుడు మనం ఎంత సైజు అయితే చేసుకోవాలనుకుంటున్నామో చపాతీలు ఆ సైజు మీ ఇష్టం, చేసి పెట్టుకోండి. నేను చపాతీ ఈ మాదిరిగా చేస్తున్నానండి. అలా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో.
పొంగుతాయా లేదా అన్నది కూడా మీరు చూద్దరు కానీ నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. మొత్తం మీరు ఉండలు చేసి పెట్టుకోండి. ఉండలు చేసి పెట్టుకున్న తర్వాత ఆ చపాతీ పిండి కవరే ఉంటుంది కదండి, ఆ కవరు ఒక కవరు ఉంచుకొని ఒక ఉండ దాని మీద వేసి ఆ కవరు మడిచేయండి. మడిచి దాని మీద మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ పెట్టుకోండి. అంటే మీరు ఏ సైజు చపాతీ కావాలనుకుంటున్నారో ఆ సైజు ప్లేట్ పెట్టుకోండి. పెట్టుకొని దాన్ని కొంచెం ఒత్తుకుంటూ ఇట్లా ఇట్లా అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అన్నారంటే షేప్ వచ్చేస్తుంది. మనం చపాతీ కర్రతో చేసినా కానీ మనకి ఇలా షేప్ రానే రాదండి, వంకర టింకరగా వస్తూ ఉంటుంది. చాలా బాగా వస్తుంది. మీకు ఇంకో చిన్నగా ఉంది పెద్దగా కావాలంటే ఇంకొకసారి మళ్ళీ అలా కవర్ మీద పెట్టి ఆ ప్లేట్తో కొంచెం అన్నారంటే ఇంకా వెడల్పుగా అయిపోతుంది అనమాట. నాకు ఈ సైజ్ చాలు అని చెప్పి నేను వదిలేసాను. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని పెనం మీద మనం చపాతీ ఎలా కాల్చుకుంటాము ఆ విధంగా మీరు కాల్చుకోండి. చాలా బాగా పొంగుతాయండి. పొంగడమే కాదు, అసలు కర్ర సహాయం అవసరం లేదు, చేత్తో చపాతీ పిండి పిసుకని అవసరం లేదు. అంత కష్టపడ్డ దాంతో కన్నా ఇది ఇంకా మెత్తగా ఉంటాయండి. ఎప్పుడు మీరు తిని ఉండరేమో, బయట కూడా మనకు దొరకవు అంత సాఫ్ట్గా. సాయంత్రం వరకు కూడా మనకు అలానే ఉండిపోతాయండి సాఫ్ట్గా, అస్సలు గట్టి పడవు ఇవి. చాలా బాగుంటుంది. మనకు ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, పెనం మీద కూడా ఆయిల్ వేసుకునే అవసరం లేదు. చపాతీలు కూడా బాగా పొంగుతాయి, లోపల కూడా బాగా ఉడుకుతుంది. ఎందుకంటే ముందు కుక్కర్లో మనం ఆల్రెడీ కొంచెం ఉడకపెట్టుకున్నాం కాబట్టి అది ఉడుకుతుంది. చిన్నపిల్లలు తిన్నా కానీ కడుపులు నొప్పి రావడం లాంటివి ఏమీ జరగవు. చాలా బాగుంటుందండి. మేము చపాతీలన్నీ కూడా ఇదే విధంగా చేసాము, చేస్తాము, మేము తింటాము కూడాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చపాతీలు కూడా పట్టుకుంటే. తప్పకుండా మీరు అందరికీ కూడా షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడే చిట్కా అనమాట. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.